సభకు నమస్కారం. నాది ఆదిలాబాద్ జిల్లా, మారుమూల ప్రాంతం, 300 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అది అడవుల జిల్లా. అక్కడ మొత్తం గిరిజన సంస్కృతి, గిరిజనులు చాలామంది ఉంటారు. ఈరోజు CATCO ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక వినియోగదారుల ఉద్యమాన్ని మనము అక్కడ నడుపుతున్నాము. కాబట్టి ఇప్పుడు CATCO విరాంతం మేరకు ఒక పాట పాడమని చెప్పారు నేను కళాకారుని కూడా అక్కడ. అయితే CATCO ఉపాధ్యక్షుడు సంపత్ కుమార్ గారు రచించినటువంటి వినియోగదారుల ఉద్యమం పాట ఇది. అమ్మేటోడు హాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు, నడుమ మునుగుట నువ్వు నేనేరా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా. అయితే ఇది పల్లవి చాలా గొప్పగా రచించాడు సారు. ఉప్పు బెల్లము కొంటే నేను దోకెబాజీ జోకుడాయే, ఉప్పు బెల్లము కొంటే నేను దోకెబాజు జోకుడాయే, నెయ్యి నూనెలు అంత కలితేరా వినియోగదారుడా, నెయ్యి నూనెలు అంత కలితేరా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా. అమ్మేటోడు వాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు, అమ్మేటోడు వాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు, నడుమ మునుగుట నువ్వు నేనేరా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా, నిజము తెలిసి నిద్రలేవయ్యా వినియోగదారుడా. కొత్త బట్టలు కొందామాని, కొత్త బట్టలు కొందామాని బట్టల షాపుకు నేను పోతే, కొత్త బట్టలు కొందామాని బట్టల షాపుకు నేను పోతే, రంగు రంగుల లైట్లు వేసేరా వినియోగదారుడా, పాత స్టాకు అంత కట్టేరా వినియోగదారుడా, డిస్కౌంట్ అంటూ మోసపుచ్చేరా వినియోగదారుడా. ఈరోజు మోసాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి అమ్మేటోడు హాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు. అమ్మేటోడు హాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు. నడుమ మునుగుట నువ్వు నేనేరా. వినియోగదారుడ నిజము తెలిసి నిద్రలేవయ్యా. వినియోగదారుడ నిజము తెలిసి నిద్రలేవయ్యా. వినియోగదారుడా, పొద్దున లేచి పాల కోసము నడుచుకుంటూ షాపుకెళ్తే, పొద్దున లేచి పాల కోసము నడుచుకుంటూ షాపుకెళ్తే, పాల పాకెట్ ఇచ్చినాడురా. వినియోగదారుడ విప్పి చూస్తే అంత కల్తేరా. వినియోగదారుడ విప్పి చూస్తే అంత కల్తేరా. వినియోగదారుడా దవాఖానా పాలైతీరా. వినియోగదారుడ దవాఖానా పాలైతీరా. అమ్మెటోడు వాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు. అమ్మెటోడు వాయిగుంటాడు, మధ్యవర్తి మంచిగుంటాడు. నడుమ మునుగుట నువ్వు నేనేరా. వినియోగదారుడ నిజము తెలిసి నిద్రలేవయ్యా. వినియోగదారుడా.